చైతన్యతో పెళ్లి నిశ్చయమైన తర్వాత Samantha కి అవకాశాలు తగ్గిపోయిన మాట తెలిసిందే. నాగార్జునకి కాబోయే కోడలతో ఏం చేస్తాంలేమ్మని హీరోలు ఆమెతో నటించడానికి ఆసక్తి చూపించకపోవడంతో పెద్ద చిత్రాల్లో Samantha కి ఆఫర్లు తగ్గిపోయాయి. చాలా గ్యాప్ తర్వాత ఆమె ఒక స్టార్ హీరో సినిమాలో నటిస్తోంది. Ram Charan తో తొలిసారిగా సుకుమార్ సినిమాలో నటిస్తోన్న Samantha ఈ చిత్రం షూటింగ్లో పాల్గొనేందుకు రాజమండ్రి వెళ్ళింది. తన తదుపరి ఇన్నింగ్స్కి చాలా కీలకమైన ఈ చిత్రం పట్ల Samantha తెగ ఎగ్జైట్ అయిపోతుందని అనుకుంటే ఇంతవరకు ఆమె ఈ చిత్రం గురించి ట్వీట్ కూడా చేయలేదు. షూటింగ్ మొదలైందని సాధారణంగా ఎగ్జైటింగ్గా సెల్ఫీలు పెడుతుంది. కానీ సెల్ఫీ మాట అటుంచి కనీసం ఈ చిత్రం గురించి ప్రస్తావన కూడా తీసుకురావడం లేదు. ఈ చిత్రంలో Samantha పేరు ఖరారు అయిన దగ్గర నుంచి దీనిపై ఆమె నుంచి ఎలాంటి స్పందన లేదు. Ram Charan కాకపోయినా ఈ చిత్ర విశేషాల్ని Samantha షేర్ చేసుకుంటుందని ఆమె ట్విట్టర్ అకౌంట్ రీఫ్రెష్ కొడుతూ కూర్చున్న అభిమానులకి ఇంతవరకు ఆ ముచ్చట తీర్చనే లేదు. మరి ఈ చిత్రంలో తన గెటప్ గురించి, ఇతర విశేషాల గురించి సైలెంట్గా ఉండాలని సుకుమార్ ఆదేశించాడో లేక టూ మచ్ ఎగ్జైట్మెంట్ చూపించకూడదని సమంతే అండర్ ప్లే చేస్తోందో కానీ మెగా ఫ్యాన్స్ మాత్రం తన ప్రవర్తన పట్ల కాస్త కినుక వహించారు.